శ్రీరామ జయం. లక్ష్మీ నరసింహస్వామినే నమః. మంగళగిరిలో లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం. ఈ చోట ఆ చోట అని కాకుండా నరసింహస్వామి వారు వేంచేపు చేసిన వివిధ దివ్య భవ్య క్షేత్రాలలో, పుణ్యతీర్థాలలో స్వామివారి కళ్యాణోత్సవాన్ని ఆగమశాస్త్ర నియమాలకు లోబడి స్థల ప్రాంత పురాణాలలో ఉండే కథనాలకు అనుకూలంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఈనాటి విశేషం మంగళగిరి పానకాల స్వామివారి దివ్యక్షేత్రంలో కళ్యాణోత్సవం. గుంటూరు, విజయవాడ ఈ రెండింటి మధ్య వెలసిన దివ్యక్షేత్రం మంగళగిరి. మంగళకరమైనటువంటి స్థలం. అంత కొండపైన గుట్టల మధ్యన వ్యయ ప్రయాసలకు లోబడి మనమంతా కూడా కాలి నడకన నడచి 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 ఆ కొండ ఎక్కి స్వామివారి దివ్య దర్శనం చేసుకుని స్వామి సన్నిధానంలో బెల్లం పానకం ఒక్క చెంబు అలా మనం నోట సమర్పిస్తే ఆశ్చర్యకరంగా ఆ సమర్పించిన బెల్లం పానకంలో ఒక్క నీటి బిందువు కూడా నేల పడకుండా స్వామి స్వీకరిస్తాడు. అది ఆ పానకం ఆ కొండ గుహలలో లోయల్లో ఎక్కడో అంతర్ధానం అవుతుంది. కొన్ని వందల వేల సంవత్సరాలుగా ఈ ఆచారం అక్కడ మనం గమనించే అంశం కాగా, ఆ కొండ దిగువన స్వామి భక్తితో ఆర్తితో పిలిచేటటువంటి సమస్త ఆస్తికులకు కొంగు బంగారమై వారి సంకల్పాలను నెరవేరుస్తూ ఉంటాడు. మంగళగిరి నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం ఈనాటి ప్రత్యేకం. ఈనాటి రెండవ ప్రత్యేకం హోళీ పౌర్ణిమ. అలాగే ఉజ్జయిని దివ్యక్షేత్రంలో మహాకాలుడి సన్నిధానంలో వసంతోత్సవం. మొత్తం పాలన మాసానికే శిఖరాయమానమైనటువంటి దృశ్యం హోళీ. సూర్యాస్తమయం అయిన అనంతరం కామునకు ప్రతీకాత్మకంగా వీధి కూడళ్లలో కట్టెలతో అలాగే గోమయంతో సిద్ధం చేసిన పిడకలతో దాలి చాలా పెద్దదిగా పేర్చి నిరుపయోగకరమైనటువంటి చెక్క వస్తువులను అందులో ఉంచి చుట్టూరా తిరుగుతూ దహనం చేసిన అనంతరం పెడబొబ్బలు పెడుతూ కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని స్థలాలలో అసభ్యకరమైన శబ్దాలను కూడా పలుకుతూ ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. దూషణ భూషణ తిరస్కారాలకు దైవం అతీతం. మనలో ఉండేటటువంటి అసహజమైన, అకారణమైన, అకాలంలో వచ్చేటటువంటి అపసవ్యమైన కామభావనలను ఈ మంటలలో దగ్ధం చేయాలి.
ఇది నిజమైన అర్థం. ఇక నుంచి అంతా శుభకరమే, శోభస్కరమే అనే ఆలోచనలు చెయ్యాలి. పురాణ కథనాలు అనేకం ప్రజలలో వ్యాపకంలో ఉన్నవి ఉన్నాయి. రాక్షసుల పేరిట ఈ కథలన్నీ కూడా బహుళ ప్రచారంలో ఉన్నాయి. హిరణ్యకశ్యపుడి కుమారుడైన ప్రహ్లాదుడిని అంతం చేసే నిమిత్తమై హిరణ్యకశ్యపుని సోదరి హోళిక అతడిని తన ఒడిలో ఉంచుకొని మంటలలో దూకగా ప్రహ్లాదుడు మాత్రమే తిరిగి వచ్చాడు. ఈ దహన సందర్భంగా ఒక వృత్తాంతం. అలాగే మన్మథుని దృష్టి కారణంగా దృష్టి చెదరిన పరమేశ్వరుడు పార్వతి పైన క్షణకాలం పాటు చూపు నిలిపి అనంతరం మన్మథుడిని చూడడంతో మన్మథుడు దగ్ధమైన సందర్భం రెండవ విషయం. కాముని పున్నమ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనలో ఉండేటటువంటి అకారణమైన, అహేతుకమైన, అధర్మపరమైన కామాన్ని విడిచిపెడదాం. అందరి క్షేమాన్ని కోరదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.